హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఆరు ఎకరాలండి. మొత్తం ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఇది ఒక ఎకరం ధర వచ్చేసి పదమూడు లక్షలండి. జనగామ జిల్లా నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవేకి అయితే మనకు పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ నుంచి అయితే మనకు రెండు కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి. కార్ అయితే వెళ్తుంది. ఇలా రెడ్గా ఉంటుందండి ల్యాండ్ అయితే. ప్లేన్ ల్యాండ్ ఉంది, ఇందులో రాళ్ళు అయితే లేదు. చిన్న చిన్నగా ఉంటే ఉండవచ్చు లోపల. ఇందులో తోటకైతే బాగుందండి. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. మండలానికి ఒక ఏడెనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుందండి. ఒక ఎకరం ధర పదమూడు లక్షలు. కార్ అయితే ల్యాండ్ వరకు వస్తుంది. కొద్ది ఒక టూ హండ్రెడ్ మీటర్ అయితే నడవాల్సి ఉంటుందండి. మనకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ నుంచి మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్ లోపల ఉంటుంది. ఈ ల్యాండ్ కావాల్సిన వాళ్ళైతే పైనున్న నంబర్కి కాల్ చేయండి. మీ Ramesh ప్రాపర్టీ, జనగాం.